కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో పదిహేను సంవత్సరాలుగా పడిపోయిన ఎస్సీ బాలురు బాలికల హాస్టళ్లు పరిశీలించడానికి ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ జిల్లా అధికారులు ఎంఆర్ఓ సిబ్బంది తనిఖీ నిర్వహించారు. తాత్కాలికంగా అద్దె భవనం ఏర్పాటు చేసి పై అధికారుల దృష్టికి నివేదిక పంపి నిర్మాణం చేపట్టనున్నారు. ఈ సందర్భంగా జైభీం ఎంఆర్పీఎస్ నేతలు, సభ్యులు హక్కులు, సంక్షేమం, అభివృద్ధికి పార్టీ రాజకీయాలకు అతీతంగా పోరాడాల్సిన అవసరాన్ని గుర్తు చేశారు.
ఇట్లా ఇప్పుడు తల్లిదండ్రులు ఏమో ఇంటికాడ ఎడ్యుకేటెడ్ పర్సన్ చదువుకోవడానికి పోయింటారు, కానీ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏం చేస్తారనేది కానీ తెలియని తెలియని పరిస్థితి ఏర్పడింది ఈరోజు.
మీరు మీరు పండి, ఇట్లా పండి.
ఇంత ఇదిగా ఉంటే అంత.
అప్పటి నుంచి ఇప్పటి వరకు దీన్ని ఏమి వేరే చోట అద్దె భవనం కానీ వేరే చోట ఏదో చేసుకోవడానికి ఏమి లేదు, షిఫ్ట్ చేయలేదు సార్.
తీసుకెళ్తున్నారు సార్ చాలా మంది. ఇప్పుడు విద్యలో ముందుండాలంటున్నారు, కానీ విద్యలో ఎక్కడ గవర్నమెంట్ వెనకేస్తున్నది ఎస్సీ వాళ్ళని.
ఇంత గలీజ్ ఉంది ఇక్కడ వరకు. ఓకే, ఇక్కడ వరకు సార్ అది. ఇది ఈరోజు ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు టౌన్ ఎమ్మిగనూరు టౌన్ యందు దాదాపుగా పదహైదు సంవత్సరాల నుండి బాలుర బాలికల ఎస్సీ హాస్టల్ నిరుపయోగంగా పడి ఉంది. దాని విషయమై మొదటిగా మన స్థానిక ఎమ్మెల్యే గారు పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదున ఒక అంటే సాంఘిక సంక్షేమ డైరెక్టర్ గారికి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. అలాగే మా జైభీం ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య గారు పదమూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సాంఘిక సంక్షేమ డైరెక్టర్ గారికి అర్జీ ఇవ్వడంతో అక్కడ నుండి మన కలెక్టర్ గారికి, సోషల్ వెల్ఫేర్ డీడీ గారికి లెటర్ రావడం జరిగింది. అదేవిధంగా నిన్నటి దినమున మా జైభీం ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య గారు ఈ హాస్టల్ని ఇక్కడ, అదేవిధంగా ఇంద్రానగర్లో బాలికల హాస్టల్ హాస్టల్ని విజిట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎమ్మిగనూరు తహసీల్దార్ ఆదేశాల ఆదేశాల మేరకు మన ఆర్ఐ గారు వచ్చి ఈ హాస్టల్ని తనిఖీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మేము ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే సార్, ఇన్ని రోజులు పదహైదు సంవత్సరాలుగా ఎస్సీ బాలికలు బా బాలురు హాస్టల్ లేక అతలకుతలమవుతున్నారు. అదేవిధంగా త్వరలో మీ సహకారంతో మీరు ఇక్కడ నుంచి ఎస్టిమేషన్ వేపించి, అంటే మీ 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 మీరు చూసిన విజిట్ రిపోర్ట్ పరంగా మీరు పై అధికారులకు పంపిస్తే మా రాష్ట్ర అధ్యక్షుడు కూడా అక్కడ ఉండి తాడేపల్లిలో ఈ ముందుకు మీరు పంపించిన రిపోర్ట్ని ముందుకు సాగేలా ఆయన చూస్తాడు. అదేవిధంగా సార్ మీరు ఇక్కడికి వచ్చి చూసినందుకు కూడా మేము ధన్యవాదాలు. చూడడం అంటే చాలా సిగ్గుతో తలంచుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఈ టౌన్లో, ఈ నియోజకవర్గంలో ఏదేదో విషయాలకి.